Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరు ఎండ్ వరకు చూడండి, ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక మొదటి చూసినట్లయితే ఈరోజు డే ప్రాముఖ్యత చూసుకున్నట్లయితే మనకు ఈరోజు డే వచ్చేసి జూన్ 21వ తారీఖు. మరి ఈ రోజున మనము అంతర్జాతీయ యోగా దినోత్సవం అనేది జరుపుకుంటాము. సో అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. సో మనకు భారతీయ ఆధ్యాత్మిక కళ యోగా నేడు విశ్వవ్యాప్తంగా మన్ననలు పొందడం మన అందరికీ గర్వకారణం. యోగా చేద్దాం, సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంతో జీవిద్దాం. అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మనకు DSCకి సంబంధించినటువంటి అప్డేట్ ఏముందని చూసినట్లయితే నిన్నటితో మనకు మరి దరఖాస్తు గడువు అనేది ముగిసింది. ఉపాధ్యాయ పోస్టులకు కొత్తగా 1,00,000 దరఖాస్తులు అయితే వచ్చాయన్నమాట. సో తెలంగాణలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి సంబంధించి DSC 2024 దరఖాస్తుకు మరి గడువు అనేది గురువారంతో ముగిసింది. సుమారు 11,062 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేయగా మనకు 2,80,000 మరి దరఖాస్తులు అయితే వచ్చాయన్నమాట. అయితే గతంలో దరఖాస్తు చేసుకున్న వాళ్ళకంటే అదనంగా కొత్తగా ఇప్పుడు 1,00,000 దరఖాస్తులు అయితే వచ్చాయని చెప్పవచ్చు. మరి ఇదంతా కాదు సార్, మరి మనకు టెట్టు ఎవరైతే కొత్తగా క్వాలిఫై అయినారో లేదా మరి కొంత సమయం దొరికితే బాగుండు ప్రిపరేషన్కి, మరి ఇంకా నాది రివిజన్ కంప్లీట్ కాలేదు, అంతా నేను సిద్ధంగా కాలేకపోతున్న ఈ నెల రోజుల్లో ఇంకో నెల పొడిగిస్తే బాగుండు అని కోరుకుంటున్నటువంటి అభ్యర్థులకైతే మరి ఇప్పటి వరకు ఎలాంటి ప్రకటన అయితే మనకు రోజువారీ షెడ్యూల్ అనేది రిలీజ్ చేయలే ఇంకా విద్యాశాఖ. చూద్దాం, అంటే నిన్ననే ముగిసింది కదా. సో మనకు డిస్టిక్ వైజ్గా ప్రతి జిల్లాలో ఎన్ని అప్లికేషన్లు వచ్చాయి ఏంటి అనేది వాళ్ళు లెక్కలు మొత్తం తీస్తారు. సో బహుశా ఈ రోజు కానీ రేపు కానీ, ఈ రోజు అయితే రాదు కానీ రేపు ఎల్లుండి ఏమన్నా పరీక్షల రోజువారీ షెడ్యూల్ పరీక్ష వచ్చేటటువంటి ఆ యొక్క మనకు షెడ్యూల్ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో మనకు జూలై 17 నుంచి 31 వరకు ఆన్లైన్ పరీక్షలు నిర్వహిస్తాము అన్నట్లుగానే మనకి ఇప్పుడు అన్ని దినపత్రికలలో అయితే రావడం అయితే జరిగింది. ముగిసిన DSC దరఖాస్తు గడువు జూలై 17 నుంచి 31 వరకు పరీక్షలు, రోజువారీ షెడ్యూల్ ప్రకటించని విద్యాశాఖ అన్నట్లుగా ఇచ్చారు. మనం చూద్దాం ఇప్పుడు దీనికి సంబంధించి మరి ఎలాంటి అప్డేట్ రాబోతుందో చూద్దాం. 90% అయితే DSC యొక్క పరీక్షల షెడ్యూల్ అయితే వాయిదా పడదండి. 100% దానికి సంబంధించి జూలై 17 నుంచే మరి పరీక్షలు జరిగేటటువంటి అవకాశం అయితే ఉంది. అభ్యర్థులు గమనించగలరు. సో ఇక ఉద్యోగాలు ఇస్తారా, గద్దె దిగుతారా? నిన్న ఇందిరా పార్క్ వద్ద గురువారం జరిగినటువంటి మహాధర్నాకు హాజరైనటువంటి నిరుద్యోగులు ఒక్కసారి చూడండి. దాదాపుగా నిన్న 7 నుంచి 8 వేల మంది దాకా తరలి రావడం జరిగింది. మరి సభను మరి ధర్నాని మరి సక్సెస్ఫుల్గా విజయవంతంగా మరి జరపడం అయితే జరిగింది. హామీలు అమలు చేసేదాకా వదిలిపెట్టం, నిరుద్యోగులు విద్యార్థులతో పెట్టుకున్నటువంటి ప్రభుత్వాలు మరి నిలబడినట్లు చరిత్రలో ఉందా? చరిత్రలో లేదు. కాబట్టి మరి ఇక్కడ వచ్చినటువంటి ఇక్కడ డిమాండ్ చేస్తున్నటువంటి ఒకసారి చూడండి, 1:100 నిష్పత్తిలో గ్రూప్ 1 మెయిన్ పరీక్షలకు అభ్యర్థులను ఎంపిక చేయాలి. మహాధర్నాలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఘాటుగా విమర్శించినటువంటి నిరుద్యోగులు నినాదాలతో దద్దరిల్లినటువంటి ధర్నా చౌక్. మహాధర్నాకు బీఆర్ఎస్ పూర్తిగా మద్దతు పలికింది అన్నట్లుగా మనకు గ్రూప్ 1లో 1600, గ్రూప్ 2లో 2000, గ్రూప్ 3లో 3000, అలాగే DSC చూసుకున్నట్లయితే మనకు DSC 25,000 పోస్టులు మెగా DSC ప్రకటించాలి, పెంచాలి అన్నట్టుగా నిన్న భారీ ఎత్తున నిరుద్యోగులందరూ మరి ధర్నా చేయడం అయితే జరిగిందనమాట. ఉద్యోగాలు ఇస్తారా మరి గద్దె దిగుతారా అని చెప్పేసి, అంటే మనకు ఎలక్షన్ల ముందు ఓట్లు వేయించుకోవడానికి ముందు ఒక మాట, మరి అధికారం వచ్చిన తర్వాత మరో మాట మాట్లాడుతుర్రు అంటూ పెద్ద ఎత్తున నిరుద్యోగులు అయితే వాళ్ళ మరి గళాన్ని అయితే వినిపించడం జరిగింది. నెక్స్ట్ చూద్దాం. ప్రారంభమైనటువంటి గ్రూప్ 4 సర్టిఫికెట్ల వెరిఫికేషన్. ప్రభుత్వ శాఖలో జూనియర్ అసిస్టెంట్ లాంటి గ్రూప్ 4 పోస్టుల భర్తీకి సంబంధించిన సర్టిఫికెట్ల వెరిఫికేషన్ గురువారం ప్రారంభమైంది. సో మనకు నిన్నటి నుంచి ఇది స్టార్ట్ అయింది కాబట్టి ఎవరైనా మరి నిన్న సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళి వచ్చినటువంటి అభ్యర్థులు ఉంటే కనుక కింద కొంచెం కామెంట్ చేయండి. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది మాన్యువల్గా మరి యాక్సెప్ట్ చేస్తున్నారా, లేదంటే కొత్త సర్టిఫికేట్ తీసుకుంటున్నారా? అలాగే స్టడీ సర్టిఫికేట్ ఏమైనా లేకపోతే కనుక మళ్ళీ రిజర్వ్ డేలా వచ్చి ఏమన్నా మరి ఇక్కడ వెరిఫికేషన్ చేయించుకోండి అని ఎలాంటి ఆప్షన్ ఏమన్నా ఇస్తున్నారా? దయచేసి కింద కామెంట్ రూపంలో తెలియజేస్తే కనుక వేరే వాళ్ళకు ఉపయోగపడుతుందని చెప్పేసి మనవి. ప్లీజ్ కామెంట్ చేయగలరు. రైట్, నెక్స్ట్ చూద్దాం. ఫస్ట్ క్లాస్లో 60,000 మందికి అడ్మిషన్లు, 20 లక్షల మందికి బుక్స్ ఇచ్చారంట, 18 లక్షల మందికి యూనిఫామ్లు పంపిణీ చేశారు. ముగిసినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట. రాష్ట్రంలో ఈ నెల 12 నుంచి ప్రారంభమైనటువంటి ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట ముగిసింది. ఈ సందర్భంగా సర్కారు బడుల్లో ఒకటో తరగతిలో ఇప్పటి వరకు దాదాపుగా మరి 60,000 మరి 673 మంది పిల్లలను చేర్పించారంట. సో ముగిసినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట. రైట్, ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. మరి వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.